జయ శ్రీరామ్. ఈరోజు వేమన శతకంలో మంచి పద్యాన్ని అర్థం తెలుసుకుందాం. ఉప్పు కప్పు రంబునొక పోలిక నుండు, సూడ సూడ రుసుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులే వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన శతకంలో మనుషులకు ఉన్నటువంటి భేదాన్ని ఉప్పు కప్పురంతో పోల్చి చెప్పాడు. ఉప్పు కప్పురం ఒకేలా ఉంటుంది, రెండు తెలుపుగానే ఉంటాయి. కానీ ఉప్పును మనం వంటలో వాడుకుంటాము, కర్పూరాన్ని పూజలో వాడతాము. రూపం రెండు ఒకటైనా దానిలో ఉన్న గుణం వేరు. కాబట్టి మనుషులందరూ ఒక్కలే కనిపిస్తారు, కానీ మనుషులలో రెండు రకాలు ఉంటారు, మంచి చెడు అనేది. పురుషులందు పుణ్యపురుషులే వేరయ్యా. అందరూ మంచిగానే కనిపిస్తారు, కానీ అందులో కొంతమంది పుణ్యపురుషులు ఉంటారు. వాళ్ళు మనకు అర్థం కాదు. ఎలా అంటే హంస కొంగ ఒకేలా ఉంటుంది. హంస కొలంలో ఉంటుంది. కొలను అంటే మనకు కనిపించనటువంటి జాగలలో హంసలు ఉంటాయి. కొలనులో చెరువులలో ఉండే అవి కొనంలో కొలంలో ఉంటాయి. వారు కొంగనేమో మన ఊరు పక్క చెరువు గట్ల మీద, తుమ్మ చెట్ల మీద, చెర్లల్లా కుంటలల్లా ఉంటుంటాయి. కానీ ఈ కొంగనేమో చేపలను తింటుంటుంది, పురుగులను తింటుంటుంది. కానీ హంస పద్మము పుష్పం యొక్క చిన్న చిన్న నారలు చేసుకొని తింటుంటుంది. అది హంసలో ఉన్నటువంటి గుణం ఏంటిదంటే, పాలను నీళ్ళను కలిపిచ్చినా పాలను నీళ్లను విడదీసి పాలు మాత్రమే తాగుతుంది, నీళ్లు తాగదు. కొంగ పాలు నీళ్లు కలిపి తాగుతుంది. ఈ పురుషులందు పుణ్యపురుషులే వేరే అనేటువంటి విషయానికి ముందుకు పోతే, కొంతమంది మంచి చెడు రెండు చేస్తారు, కొంతమంది మంచి మాత్రమే చేస్తారు, చెడు చేయరు. రావణాసురుడు చాలా గొప్ప మేధావి, జ్ఞాని, వారు తపస్సు కూడా అంత శక్తి, చాలా గొప్పవాడు. కానీ సీతను తీసుకుపోయాడు. ఆయన మంచి పూజ కూడా చేశాడు, తపస్సు చేశాడు, చెడు కూడా చేశాడు, సీతను అపహరించాడు. బరోబరా? మరి అదే రాముడు ఉన్నాడు చూడు, ధర్మమే చేశాడు, అధర్మాన్ని మాత్రం పట్టుకోలేదు. అధర్మం అన్నటువంటి వారిని కూడా చంపేశాడు, అనవసరంగా చంపేశాడు. అధర్మం అంటే ఆయనకు పడదు కాబట్టి చంపేశాడు. అతడు ధర్మాన్ని మాత్రమే పట్టుకున్నాడు. పాలను నీళ్లను ఎలా అయితే విడదీసి తాగుతుందో హంస, అది జ్ఞానులది. రెండు కలిపే కొంగ అజ్ఞానులది, మూర్ఖులది అన్నట్టు. ఈ రెండు వర్గాలు ఉంటాయి, కానీ కనిపించేది రెండు కనిపిస్తాయి. నిజాయితీ గలవాడు నిజాయితీ చేస్తాడు, ఇక వేరే విషయాన్ని తట్టుకోలేడు, పట్టుకోలేడు, అనవసరం అది అనుకుంటాడు. కానీ మూర్ఖుడు రెండు పట్టుకుంటాడు, మంచి చేస్తాడు, చెడు చేస్తాడు. కానీ రాముడు కాదు కదా. అందుకు రామాయణం వినాలి. రావణాసురుని గుణం చూడు, రాముని గుణం చూడు. కొంగ హంసకున్న తేడాది మనుషులలో కూడా అలానే ఉంటారు. జై శ్రీరామ్.